Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. ఇలా చేయండి, గుమ్మగుమ్మలాడుతూ ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేశారంటే కాస్త తినేసి ఆగమండి, అడిగి మరీ పెట్టించుకుంటారు మళ్ళీ, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలాగ చేసుకుని మనకి ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ కదా, చక్కగా అమ్మవారికి స్వామికి నైవేద్యంగా పెట్టేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దీంట్లోకి బిగ్ సైజు ఒక 1 గ్లాస్ వరకు రైస్ను వేస్తున్నాను. వాటర్ వేసుకుని మనం శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఒక 2-3 టైమ్స్ వరకు కూడా మనం ఈ రైస్ను శుభ్రంగా వాష్ చేసుకుందాము. వాటర్ని పూర్తిగా వంపేసుకుని ఇప్పుడు మనం ఒక 1 గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఒక 2 గ్లాసెస్ వరకు కూడా నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం వాటర్ వేసుకుని ఒక 10 మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. చక్కగా మనకు కాస్త రైస్ నానిపోతాయి. ఇలాగ మనం సోక్ చేసుకోవటం వల్ల చక్కగా మనకు రైస్ త్వరగా కుక్ అయిపోతుందండి. అలాగే ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం నేను కుకింగ్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకోవటం వల్ల మనకు అన్నం ముద్దలాగా లేకుండా పొడపొడలాడుతూ చక్కగా వస్తుందండి. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకుని విజిల్ మూత పెట్టేసుకుందాము. పెట్టుకుని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వరకు కూడా రానిద్దామండి. ఇక్కడ మనకు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు మనం విజిల్ మూత తీసుకుందాము. చూస్తున్నారు కదా, మనకు చక్కగా రైస్ కుక్ అయిపోయిందండి. ఇక్కడ మనకు అన్నం ముద్దలాగా లేకుండా చక్కగా పొడపొడలాడుతూ వచ్చింది. ఇప్పుడు మనం కొంచెం వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకుని దానిలోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ని వేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా వేసుకుని మనం కాస్త చల్లారనిద్దామండి. ఇది చల్లారుతూ ఉండగా ఇంకో సైడ్ మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి కొన్ని ఆవాలను వేస్తున్నాను. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ ఆవాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అలాగే కొన్ని నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ మనం డ్రై రోస్ట్ చేసుకుందాము వీటిని. మరీ ఆవాలు ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకున్నట్లయితే మనకు చేదు వస్తుంది అనమాట మనం చేసే ఈ నిమ్మకాయ పులిహోర. అందుకోసం అనేసి లైట్గా ఆవాలను వేసుకుని అలాగే నువ్వులను కూడా వేసుకుని చక్కగా మనం ఈ రెండింటిని కూడా డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇవి ఫ్రై అయినప్పుడు మనకు కలర్ చేంజ్ అవుతుంది, అలాగే చిట్టుపట్లాడుతూ ఉంటాయి. ఇక ఇలాంటి టైంలో స్టవ్ ఆపేసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోయాయి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోకి ఇవి వేసుకొని ఇప్పుడు మనం పొడి రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొడి కూడా రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఇప్పుడు మనం ఉడికించి చల్లారబెట్టుకున్న ఈ రైస్లోకి వేసుకుందామండి. ఈ పొడిని వేసుకుని ఒకసారి మనం చేతితోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ ఆవాలు ఈ నువ్వుల పొడిని వేసుకోవటం వల్ల మనకు చక్కగా గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి మనం చేసే ఈ నిమ్మకాయ పులిహోర. ఇలాగ మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
ఇలాగ కలిపేసి సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక చిన్న కప్పుతోటి ఒక పావు కప్పు వరకు కూడా కుకింగ్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొన్ని పల్లీలు అలాగే ఇవి కూడా కాస్త ఫ్రై అవనిచ్చేసి ఇప్పుడు దీంట్లోకి కొంచెం పచ్చిశనగపప్పును కూడా వేసుకుని ఈ రెండింటిని కూడా కాస్త మనం ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం మినపప్పు వేసానండి. వేసుకొని దీన్ని కూడా మనం కాస్త ఫ్రై చేసుకుందాము. తర్వాత దీంట్లోకి కొన్ని జీడిపప్పులు కూడా వేసాను. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని చేసుకోవాలండి. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సగానికి కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసుకుందాము. ఇవి ఫ్రై అవుతుండగానే ఇప్పుడు ఇక్కడ నేను ఒక 3 వరకు కూడా ఎండుమిర్చిని తీసుకుని వాటిని సగానికి తుంపేసుకొని వేస్తున్నాను. అలాగే దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నానండి. మనం చేసే ఏ పులిహోర అయినా సరే ఇంగువ అనేది హైలైట్ అవుతుంది. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మంచి కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది కదా మనం చూడటానికి. ఇక ఇలాగా చక్కగా తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇక్కడ నేను మనం చేసేది నిమ్మకాయ పులిహోర కదా, మనం తీసుకున్న ఒక 1 గ్లాస్ రైస్కి ఇక్కడ నేను 2 నిమ్మకాయలను తీసుకున్నాను. ఇలాగా లెమన్ జ్యూస్ రెడీ చేసుకొని ఇప్పుడు రైస్లోకి వేసుకున్నాను. ఇలాగ రైస్లోకి వేసుకున్న తర్వాత మనకు తాలింపు కూడా రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు మనం ఆ తాలింపును రైస్లోకి వేసుకుందామండి. ఈ తాలింపు మనకు వేడిగా ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి మనం కొంచెం స్లోగా నిదానంగా ఈ రైస్ మొత్తంలోకి కూడా ఈ తాలింపును కలిపేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. ఆవ పెట్టిన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇలాగ కొత్తగా చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. కాస్త తినేసి ఆగరండి, అడిగి మరీ పెట్టించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలాగ చేసుకుని మనకు ఈ ఫెస్టివల్ సీజన్లో చక్కగా అమ్మవారికి అలాగే స్వామికి కూడా మనం నైవేద్యంగా చక్కగా ఇలాగ చేసి పెట్టేసేయచ్చు. అలాగే ఇలాగ చేసుకుని మనం లంచ్ బాక్స్లో కూడా తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.